దీన్ని చల్లి ఇది అయిపోయిన తర్వాత మరి ఇంకో దానికైతే చల్లల్లా. ఇప్పుడు ఇది ఇంత అయిపోవాలంటే ఒక గంట సేపు అయినా పట్టుకుంటది నాకైతే. మా ఆయన చల్లలేదనమాట. అంటే ఫస్ట్ ఇటు వరకు చల్లాడే, ఇది ఇంత ఇప్పుడు నేను చల్లుతాను. ఇది ఇంత అయిపోయే తలకల్లా నాకు ఇంకా ఇప్పుడు చెప్తే కదా గంట సేపు పడుతుందని. నాన్న అది ఇంత చల్లుతాను, నువ్వు ఇది చల్ల అంటాడు. మరి ఇద్దరు కలిసి చల్లాలో మరి ఏమో, ఒకడైతే చల్లలేడు అసలు. కానీ మొక్కజొన్న చేనుకి మందు చల్లడం అంటే ఇదే ఫస్ట్ టైం నానైతే.
హాయ్ ఫ్రెండ్స్
అందరికి, ఈ రోజు నేను మా ఆయన మా జ్యోతి వాళ్ళ చేనుకైతే పోతాము. ఏంటికంటే మొన్న మొక్కజొన్న విత్తనాలు అయితే నాటాం కదా, ఆ చేనుకి నీళ్ళ కట్టి మందు చల్లనీకైతే పోతాము. మా జ్యోతి వాళ్ళు వేరే చేనుకైతే పోయారు. అది కూడా ఇంతకు ముందు వరిమేడ వేస్తాం కదా, ఆ చేనుకైతే వాళ్ళు పోయారు. మాము మొన్న నాటిన మొక్కజొన్న చేనుకైతే పోతాము. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆ చేనులోనే పని చేస్తారు, మేము ఈ చేనులోనే పని చేస్తాం అనమాట. అందుకని ఈ చేనుకి మామ అయితే ఈ రోజు పోతున్నాము. అందులో వచ్చేసి ఆ పొద్దు నాటిందే కానీ తిరిగి ఫాలేదు ఆ చేనుకి నానైతే. ఇంక డైలీ కూలి పనికి చేనులో పనికి అయితే పోతుంటి. ఈ రోజు ఇంకా మా ఆయన కాసి ఇద్దరు పోదాంరా, మందు చల్లి అట్ట నిలువుని కట్టొద్దాము, మా సర్వారికి పడుతుందేమో, జ్యోతమ్మలు ఆ చేను వేరు అని దానికి సర్లే మరి పోదామని పొద్దున్న లేచి చేను పోదామని ఇప్పుడు అయిపోయేది నా పని అయితే. మా ఆయన పొద్దున్న పోయి చేను చూసి వచ్చాడా. పని పని కాదు ఇవాళ నాకు, ఇంకా శని షార్ట్ అయ్యేది అనుకున్నాండి, ఇంకా అంత పని అయితే అయ్యేది ఇవాళ నాకు. ఇప్పుడే ఇంకా పని ఒకటి అయిపోయేదే, ఇంక నెద్దుకొని మా పిల్లల్ని బడికి పంపించాను. పోదాం మరి ఉండే కొద్ది లేట్ అవుతుందని. పోదామా?
రెడీ.
మా జ్యోతమ్మల చేనుకైతే వచ్చామే. మొక్కజొన్న చూడండి చాలా అంటే చాలా బాగా మలిసేదే, అస్సలు యాడ ఒక గింజ వానట్టయితే మలిసేదే. కాకపోతే గిడి మేరన ఈ దండ దగ్గరే కాబట్టి ఉడతలు అయితే తినేవన్నమాట. నిన్న మా ఆయన వచ్చి కాసి మొత్తం నాటాడే. ఇంక ఈ పక్కల్లా మా పెద్ద చిన్నమ్మ మా జ్యోతి అయితే నాటినటివి ఇవి. ఏంటంటే ఇవి చిన్న చిన్న మునాలు అనమాట. చిన్న మునాలు అయిన దానికి వాళ్ళిద్దరు నాటినటివి. ఇక్కడ అంటారా నా సార్లు అయితే భలే గుర్తున్నాయి నాకు. ఈ పక్క ఇంక ఇందు నెలలు ఇక్కడ మామ నాటినటివి. నాను మా ఆయన మా తోటి కోడలు.
అది
ఇదే ఇడు చిన్నమ్మలు నాటినటివి, మా తోటికోడలు నాటినది. నా సాలు అయితే భలే గుర్తుండదు. గా ఇది నా సాలు, గా ఇది. అప్పుడే నాకు ఇక్కడ రాయి ఉండదు కదా, ఈ రాయి కాడ నాకు గ్యాప్ వచ్చిండే, గ్యాప్ వచ్చింది బాగా గుర్తుండదు. ఇంకా ఇదే ఈ సాలు బాగా మలిసేదే. గిడొకటి పోయేదే.
ఆవిడ పోయేదే. నిన్న నాటే నాటే నిన్న.
నువ్వు నాటే లేవదా? ఈడొకటి ఈడొకటి మూడా నాటినది నువ్వు?
మరి దగ్గర దగ్గర నాటున్నా.
దగ్గర దగ్గర నాటకూడదు, దవ్వు దవ్వే నాటాల.
అది నీ యువతలు అయితే
నీదే? నీది యువతలు ఉంటది.
చూద్దాం పా నా సాల.
అంటే నీకు గుర్తుండదు నీ సాల?
మరి నీ పక్కనే కదా నాటింది. మన ఇద్దరం ఒక బాధలో నాటుతుండేదా?
ఓ పక్క ఒక సాలేలే. అంటే నీకు ఈడు గుర్తా? ఇది ఉంటది అంటే నాది ఆ పక్క, నీది ఈ పక్క.
మరి నాది చూడు ఎట్లా మలిసేది.
ఇందు నెలలు ఇక్కడ బాగా మలిసేది, ఇక్కడ ఆడ మలిసేది.
ఏ.
మరి?
ఇదే కదా, చూపి ఒకసారిగా. ఇదే కదా నా సాల.
ఇది నీది. ఇది నాది సాలు.
మరి అది చూడి.
పురుగు పడేదే.
నిన్న మందు కొట్టింది. చచ్చిపోయినా లేదు పురుగు చూడు.
చూస్తా నాకు.
ఇక్కడ చూడు పురుగు.
రెండు ఉండవిడగా.
చచ్చిపోయినా బతికినా?
చచ్చిపోయేదిలే.
చచ్చిపోయినా?
చచ్చిపోయేది.
చెట్టు చెట్టు పురుగు పడి నిన్న కొడుతుంది.
గింతుండదు అప్పుడే పురుగు పడేది దీనికి.
అదే కదా.
చేను బాగా బాగా మలిసేది. కొలుపు పడేదే.
కలుపు పడేది. ఇంకోటి దాంట్లో ఆవులు మేసేవే నిన్న.
ఆ దాంట్లో కదా.
అవంటే అదే బాగుంది చేను.
బాగా బాగుండలే కానీ అది పైన జుట్లు కాటికి కొరికేసేవే. ఏ రేత్రి పూట ఏమో కదా.
జ్యోతం సాల అది.
జ్యోతం సాల ఇప్పుడు చూపిలేదు ఇందు నెలలు ఇక్కడ. అంటే ఇక్కడ అవి ఆగా అవి జ్యోతం సాలు. ఇంకా ఇవి, ఇవి, ఇవి.
జ్యోతం సాల. అవు. మా అక్కది, మా పెద్ద అక్కది.
వాళ్ళిద్దరిది ఒకటే సాలే కదా. యాలే. వాళ్ళ జ్యోతి వాళ్ళ తోటికోడలిది జ్యోతమ్మది ఒక సాల. మీ అక్కది, పద్మక్కది ఒక సాల.
మా పెద్ద అక్కదే? యా వాళ్ళవి?
గుండ ఇగ ఇది. ఈ గుండుండేది ఈ సాలు.
వాళ్ళకు బాగా మలిసారు అందరూ.
అందరూ బాగా మలిసేది, నాది ఒకటే అనుకుంటి. అందరూ బాగా మలిసేవి. నన్ను పొద్దుచ్చేనే ఇది నాటి 20 రోజులు అయింటది కదా.
20 రోజులేనా? అయింటది.
అయింటది మరి. ఎంత ఎత్తదిగా బాగా. జాండ పైన ఉండదు. 20 రోజులు అయింటది. బాగా మలిసేవే. ఏడ అంద నెలలు ఇటు వరకు ఆ పొద్దు నాటినది. మరి అక్కడ పైకి 2 ఎకరాలే ఇది మొత్తము?
లేదు, అదొక అర్ధం ఎకరా, ఇదొక అర్ధం ఎకరా, ఎకరా.
ఎకరేనే? ఇంత ఉంటది అర్ధం ఎకరా? అమ్మో, బానే
ఉంటది. ఎకరా కొంచెం ఎక్కువ ఉంటే ఉంటది.
ఈ మొక్కజొన్న విత్తనాలు వచ్చేసి ఒట్టు భూమిలో నాటింది. నాటినాడు నాకైతే ఫుల్ సెయ్యి బొటికినేలు అయితే ఇట్లా లోపలికి వచ్చినప్పుడు చిన్న అందులో వచ్చేది చిన్న చిన్న గొరసరాయలు అయితే ఉండేది దీంట్లోన. ఇట్లా వచ్చినప్పుడు రాయలు తెగ ఒత్తుకునిండే. లాస్ట్ లోన పొగలలో బాగుండే. లాస్ట్ నాటేటప్పుడు ఇంకా అయిపోయే ముందర ఫుల్ సెయ్యి నొప్పి ఇంకా.
నాకు చూస్తావా నిన్న నేను నాటినాకి?
నీకేమి నీళ్ళు కట్టింది కదా అప్పుడంటే ఒట్టు భూమి కట్టి అందులో.
నీళ్ళు కట్టింది కాదు. నిన్న గ్యాప్ నాటాం కదా, కట్టు పుల్లతో పొడిచి కాసి నాటేనే.
మరి కట్టి పుల్లతో పొడిసి ఇత్తనం వేసి మరి మన్ను ముచ్చింటావు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని చూపిస్తా. అట్లా పట్టుకో. అట్లే ఉండు. ఇంకా ముందుకే పెట్టు. ఇంకా.
ఏడ, ఇదే.
ఇక్కడ మధ్యనగా.
ఈ బొబ్బులు వచ్చినట్టువే. ఎట్లా పొడుస్తున్నావు? అంత గట్టి పొడుస్తువే?
కత్తి పుల్లతో నిన్న నిలగట్లే కూడా దీన్ని.
దాన్ని ఏం బలంగా పట్టుకునింటివే?
కత్తి పుల్ల మధ్యలో ఇట్లా పట్టుకుని అంటే.
అంటే నిలగట్లేకుంటారేమో కదా, గట్టిగా ఉంటది. మరి నిదానంగా దోగేయాల్సింది, ఆత్రంగా బొబ్బులు వచ్చింది వరకు వేస్తే.
ఏం లేట్ అవుతుందని నిన్న అది కొట్టి ముందు కొడుతున్నాను అనమాట.
మరి నీళ్ళు ఎప్పుడు నిన్న కట్టినట్టువి? నిన్న కట్టినటివే?
ఇవే. ఇప్పుడు నాకు కట్టినా నా బూదింటాను, నువ్వు కట్టు.
సర్లే, ఏడ వరకు కట్టివే?
ఇది ఆర్డర్ కట్టినా అది కడుతు పను.
ఆ పైదే? సర్లే, ఇదంతా అయిపోయింది పొద్దున?
ఇదే కడితే మరి ఆయుధం వచ్చింది.
బాగానే అయిపోగొట్టేవే. ఇప్పుడు నన్ను ఇప్పుడు అది ఇంత అయిపోగొట్టలేమో కదా. సర్లేరా.
నేను ఈడే చూడు ఆవులు కొరికింది.
ఇదే?
బాగానే కొరికేవే ఇదల్లా కొరికేవి
ఎందుకు
మధ్యలో జుట్లు జుట్లు కొరికేసావు కానీ పాపం బాగా మలిసినది.
ఇదల్లగా
ఏ అదే కదా అదలుగాని తొక్కేసావుగా.
ఈ చేనే బాగుండే.
ఇట్లా తొక్కి దీని ఆమె ఇట్లే వస్తే చేను కన్నిగా పోతుంది.
బాగానే తినడే ఇదల్లా ఇదల్ల దక్కేవే.
ఏమావులు అవి పొగలన్నీ అయితే చూస్తారు, రాత్రిపూట ఎవరు చూస్తారు ఇంకా.
రాత్రి 10, 11 బయటకు వస్తుంది.
ఏ ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఆవులు వచ్చిందో దండి మేసేవి ఇదల్లా మేసేవుగా.
అవి మొత్తం ఇదల్లా.
అయ్యయ్యమ్మ
ఎట్లా ముందుకు పో మరి. ఇదల్లా ఇదల్లా ఈ సార్లు చూడిగా
కానొస్తా కదా అంత దుంటలు దుంటలు కొరికేసేవి.
ఇదల్లగా
నా మరి ఇదల్లా నాటింటే నిన్న
అవే సిక్స్ నిన్న కాదు ఇవాళ కొరికే కదా రాత్రి.
కదా సిగుస్తుంది ఇది కొద్దిగా
ఇదే కట్ట వస్తుంది నీళ్ళు ఇప్పుడు.
కడతానులే. పాపం బాగా మలిసేదని సంబరం ఉంటే ఈ ఆవులతోటి తంట ఇక మొత్తం కొరకు అదల్లా కానొస్తాయిగా ఇదల్లా అదల్లా.
మరి ఇంకట్లే ముందుకు పో మరి అదల్ల కొరికే. నాన్న పొద్దున్నే చూస్తానమాట.
అవు కదా అవు కదా అంటే ఎన్ని ఆవులు వచ్చిందా
ఓ 20 ఇచ్చిందట.
దీంట్లో కానీ పురుగు పడేదే,
దీనికి కొడుతుంది ముందు నేను.
అంత విరాతం పడేది పురుగు. గడ్డి పడేది దీంట్లో కానీ గడ్డి పడేదా ఆంటీ?
తీయాల కలుపు.
ఇక్కడ కట్టినట్టే కదా సగం తేమ ఉండదు.
మరి అక్కడ పైకి కట్టాల.
ఫస్ట్ పైసేనుకి నీళ్ళు కట్టిన తర్వాత అంచకారకు మందు అయితే చల్లుతాము. ఇంకా ఇంది నెలలు ఇక్కడైతే ఉండదు, ఇంకా సగం ఉండదు. పొద్దున మా ఆయన ఇంది నెలలు ఇక్కడ సగం చేను అయితే కట్టాడే. ఇంక పొద్దున ఏం పని లేదా లేచిన తలకలు వచ్చాడే. నా ఇంటికాడ పని అది చూసుకునే తలకలు ఇవ్వాలి నాకు ఈ టైం పట్టుకునేది. కొంచెం ఆ నీళ్ళు పోయేది కనపడవు
మాట మిత్ర నీకు
మరి సార్లో నిలబడే నువ్వు చక్కగా పోతాయిలే.
తిప్పు. వెళ్తుందా? మీ సార్ గుర్తున్నది నాటిందిరా?
నిన్న వాటిలోని అసలు గుర్తుపెట్టలే. ఆడైతే రాయలు ఉన్నాయి చేనులోనా బాగా గుర్తు చిక్కుతాయి. ఈడ గుర్తుపట్టలేను నన్ను అసాలనేది. ఈడ ఉండే ఈ గుండ్ల కాడ అంటే జ్యోతమ్మలు నాటినది. ఇక్కడ కిందకి నాను దీంట్లోనే అసాలని గుర్తుపట్టాలి. అన్ని బాగా మలిసేవే. నన్ను నాటింది ఫస్ట్ టైం అయినా మొక్కజొన్న భలే మలిసేవే.
ఇది మిట్టు కదా, నీళ్ళు జల్లు బావు. ఇప్పుడైతే అయిపోయా నీళ్ళు కట్టేది. ఇవాళ నుంచి మందు చల్లాలా. చల్దామా?
రెడీ.
ఇప్పుడు మామైతే మొక్కజొన్న చేనికి యూరియా గట్టి మందు రెండు కలిపి అయితే చల్లుతాము. బాగా రెండు కలిసేటట్లు కొద్దిగా కలుపుకోవాలి వీటిని మందుని. ఉంటుంటుండదా ఇది?
గడ్డ కట్టి ఉంటుంది.
రెండు మందు అయితే వేసుకొచ్చుకున్నానా, ఇప్పుడు అయితే చల్లుతాను. దేని చల్లాలా తక్కువ చల్లాలా?
మామూలుగా. ఆహా, మొత్తం మూడు జాలు కొన్ని మనం పచ్చాలు కలిసి చల్లుతాం, అట్లా చల్లు.
ఇట్లా
అట్లా ముందు ఎక్కువ ఒకటి దాని పడకూడదు. ఎక్కువ వేస్తాం మరి ఒకటి తనే.
అంటే నీళ్ళు వేస్తాను కదా, పడదు కదా
అవి సన్న సన్న చెట్లు ఎక్కువ పెడితే చచ్చిపోతాయి చూడు.
అట్లా. సలపాగా వేయాలా? అట్లా ముందు అంగే చెప్తే వేస్తాను.
ముందంగా చెప్తున్నాం కదా.
ఈడ కుర్జుట్లు ఎక్కువ ఉన్నాయి.
ఇంకేసుకురా చెయ్యి ఇట్లా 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 పెద్దగానా
ఎట్లా నా చేయండి చిన్నగా అదే
మరి పెద్దగానా
3 జాలు పడదులే కానీ 2 జాలకి వేసుకోవచ్చు.
దగ్గర ఇట్లా ఏకం ఇద్ద ఇట్లానే చెయ్యి.
ఇట్లా
అట్లా అట్లా దగ్గర అందరూ అట్లా ఇప్పుడు ఇప్పుడు పోయి ఇట్లా పోయి
ఏటి వరకు జరుగు జరుగు
అట్లా ఇప్పుడు ఎట్లా చాలు మూడు సార్లు ఎట్లా కూడా దగ్గర
జరుగు. ఇది ఇంత ఉండదు ఇంకా. ఇక్కడ మధ్యలో 2 జాలు ఉండవు, అది జల్లుకొని వస్తాను. ఇవేలే, ఇవి లేవులే. చూడు సరిపోయేనే.
సరిపోయలే.
నీకేం రాదా ముందు చల్లే?
ఇట్ట చల్లలేను. ఈ పచ్చేనుకైతే వేసుకుంటూ పోయామే. ఇట్లా చల్లేదంటే ఇప్పుడే దానికే నాన్న అడుగుతాను నిన్ను.
పచ్చనికి వేసినట్లే ఇంకా.
ఆయన ఇప్పుడు వేసేది. ఇంకా అయిపోయా. ఆమె అయితే ఎక్కువ పత్తి వేసుకునేది. ఈ మొక్కజొన్న అంటారా మా సైడ్, అంటే మా ఊర్లో వేసుకోము. మా జ్యోతి వాళ్ళు వచ్చేసి బోర్తాటు కాబట్టి వేసుకున్నారా వాళ్ళే ఈ సంవత్సరం వేసుకునేది కూడా. లేకుంటే యాంట కాయగూరలు వేసుకుంటుంటారు అనమాట. టమాటో గాని వంకాయ గాని సోలకాయ ఇట్లా వేసుకుంటుండ్రి. ఈసారి వీళ్ళు వేసుకునేది కూడా. అందులో వచ్చేసి ఇంక ఫస్ట్ టైం ఎట్లా జల్లాలో మొక్కజొన్నకి ముందంటే మా ఆయనండి పచ్చి చేను జల్లినట్టే జల్లు, అదేం పెద్దగా అని అంటాడు. ఎంతైనా పచ్చి ఆడ విత్తనాలు లేవు, ఆ చెట్లు లేవు.
వీటి చల్లలేవు. నన్ను నిన్నాటనే మొలుస్తాయి.
అంటే నాటే ఇంకా మలిసిదానికే చల్లాలా.
ఉన్నారు
పత్తి చేనుకైతే చెట్టు చెట్టు కాడ మందు పోస్తుంటిమి. ఎప్పుడైనా వానలు ఎక్కువ పడినప్పుడు చల్లుతుంటిమి. దానికి మా ఆయన పత్తి చేనుకి వేసినట్టేలే, ఇదేం పెద్ద కష్టమేం కాదు అని అంటాడు. ఇది ఇంత అయిపోవాలంటే ఎక్కువసేపు పట్టుకుంటుంది, బూదిని ఇది చల్దాంలే ఇంకా.
చల్దాం.
పొద్దున్న తినచ్చులేము ఇంకా అయిపోకూడదాం జల్లు అన్నట్ల సర్ది కట్టుకు.
అంటే కరెంట్ పోతుంది కదా.
అందులో వచ్చి కరెంట్ ఇంక 10 గంటలకే పోతుంది పొద్దున కరెంట్ అనే దానికి ఒక సర్ది కట్టుకునేమో ఇంకా అదే పోదు అదే పోదు అదే వచ్చేది. ఎంతసేపు పడుతుంది అలా చల్లేది? తినకా చల్దాం.
సరేలే.
పెడదనా? అయ్యి కరెక్ట్ అది రెండు గుసుకునేమి కళ్ళు గుక్కుతాయి.
పొద్దున అంత లేటా? నాకు బువ్వ ఆకలి అవుతుండే, నాకు తగ్గలే.
మరి కావద్దా ఇంటికాడ పని నీకేం? మరి సంగ పొద్దున్న లేచే వచ్చేవే అంత లేట్ అని అడుగుతావు. ఇంటికాడ ఉండే వాళ్ళకి సినీ షార్ట్ అవుతుంది పని ఏడదనుకుంటుంది.
ఏం చేసిన పప్పు ఎలా?
పప్పు ఇంకా రోజు ఏం పప్పు తింటాం, జోరు పప్పు తింటాం, కందిపప్పు అదే ఇంకా.
దాంట్లోకేమి
బెండకాయ ఎప్పుడు?
బెండకాయ వేపుడా?
కొన్ని బెండకాయలు ఉంటే అవన్నీ కోసి చేసి.
పెరుగు చేయలేదా? పెరుగు పెరుగు
ఇది పెరుగు యా పెరుగు చేయలేదు ఇంకా, రాత్రి ఆ తోడేయలేదు. నాన్ వెజ్
ములక్కాయల సాంబారా మామూలు సాంబారా?
మామూలు సాంబ్రే చాంబ్ర. నానేంది గెంటి తీసుకురాలి, ఏం తీసుకురాలి పప్పు పోసుకునేకి. ఎంత తుడితే అల్లే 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 అనుకంట. గిన్నెలో తింటావా ప్లేట్లో తింటావా?
నువ్వే నన్ను తింటే.
ఎప్పుడు తింటివి మరి? భూ పెట్టుకోద్దున అంటే పెట్టుకురా అంటావు.
నాకేం, నువ్వేం తింటావేమో అన్నట్టు. తినలేదా ఇప్పుడు?
ఏంది ఏమేమి తింటివి?
నానా టిఫిన్ అంటే వగ్గన్ తింటి.
బూన్లా నువ్వు?
వగ్గన్ టిఫిన్ చేసేస్తే
ఏడ తినేస్తివి? పొద్దున్నే వచ్చానంటివి, మరి భూ పెడతానంటే ఊ పెట్టుకురా అంటివి.
ఊకంటే నువ్వు వరుస్తావేమో అని తినొచ్చు నేను ఆల్రెడీ అప్పుడే. అంటే ఊకు రా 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 అంటే కదా చేనుకి.
ఊరి మీద చేద్దామా అనుకుంటి. మరి ఇప్పుడు బుడ్లు విత్తనాలు వేపుకోవాలా, పచ్చిమిరపకాయలు వేపుకోవాలా, మరి ఇంక లేట్ అవుతుంది దీంట్లోనని చేను వానికి బెండకాయలు చేస్తే.
అయిపోయా ఇంక పైన పెట్టి చల్లితే అయిపోతుంది ముందు చల్లేది.
తిను బెండకాయ బాగా భూపప్పులేకి.
అంచే తింటున్నాను నా అయింత చల్లేది అయిపోయినాక.
నానొత్తనా లేకుండా నువ్వు ఒకటి చల్లుతావా?
నువ్వు అని పాపని ఎత్తుకొని కూర్చుకొని నాన్న చల్లుతాను.
అయిపోతుంది అంతోటు.
చల్లితే తొందరగా వెళ్తాను.
పొద్దున్న వచ్చేది ఎంత బాగా చల్లవు సుఖం.
మరి కరెంట్ పోతుంది అన్నట్లు. పెరుగు వేసుకొచ్చింటేమో మధ్యాహ్నం తిందాం అనుకున్నా.
చేసినాడు తినేది లేదు, చేయకున్నాడు బలేటింగ్ అడిగేది. పెరుగు లేకున్నా బెండకాయ పప్పు బువ్వ బాగుండదు.
మా సార్కి సంతకు పోతానే ఏం తీసుకుంటారు కూరగాయలు అవన్నీ.
కాయగూరలు ఏం లేవు. మా సార్కి జనరేట్ చేస్తాను. ఆ? జనరేట్ చేస్తాను, అవి ఆకుకూర తీసుకురా. ఆ?
ఆకుకూర లేక ఒట్టి చేపలు వేస్తారు కదా.
వేస్తారు మరి, చేస్తాను తీసుకురా.
సరేలే.
మర్చిపోద్దు మరి, కాయగూరలు ఏం లేవు చూడి. సంగ నల్ల చేసుకోకూడదు. ఎప్పుడైనా తెచ్చుకుంటే ఉత్త ఆకుకూర చేస్తుండే.
సరేలే, అయింత పైన పెట్టి చల్లిన తర్వాత మిమ్మల్ని ఇంటికాడ వస్తాను. నేను అందరూ పోయి ఆ కూరగాయలు అవి తీసుకొని వస్తాను. పాపడేం పడుకోయినా?
ఆడ చేనులో ఉన్నాడు ఆడ.
తొట్టి కట్టానా ఇట్లా?
ఏలే ఆడుకుంటాడు ఆడ కింద.
ఆడుకున్నాడా?
అయ్యప్ప మహేష్ వాళ్ళ బాబాయ్ ఉన్నాడు.
నన్ను అంత వచ్చి మరి బోర్డు మీద పోయి పోతాను ఇంకా. నువ్వు నీ పని నువ్వు చూసుకుంటావు.
ఎప్పుడు రావాలి నువ్వు ఎమ్నూరు పోయి?
దక్కన వస్తాను, ఫేకేస్తా, తొందర వస్తాను.